ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము నాలుగవ స్కందము పదిహేనవ అధ్యాయము. ఈ పదిహేనవ అధ్యాయంలో దేవదానవ యుద్ధము, దేవాసుర సంగ్రామమును దేవి నివారించటము మనం తెలుసుకుంటాము. మొత్తం నాలుగవ స్కందంలోని పదహారవ భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఈ విధంగా అడుగుతున్నాడు. శుక్రాచార్యుడు మహానుభావుడు. ఆయన మాటలు విని ప్రహ్లాదునకు మహా ఆనందం కలిగింది. దైత్యులు అత్యంత బలవంతులు అనే విషయము అతనికి అవగతమైంది. అతడు దైత్యులతోటి ఇలా చెప్తున్నాడు, మనము యుద్ధం చేసినా కూడా విజయము మనకి సమకూరదు అని చెప్పాడు. అప్పుడు విజయము యందు ఎంతో అభిలాష ఉన్న దానవులు అభిమానంతో మత్తులై ప్రహ్లాదునితో ఇట్లా అంటున్నారు, యుద్ధం చేయుట ఎంతో అవసరము. దైవమేమిటి? ఇదంతా కూడా మాకేమీ తెలియదు. దానవేశ్వర, ప్రయత్నశీలురు కాని వాళ్ళు దైవమునకు ప్రాధాన్యత ఇస్తారు. దైవముని ఎవరు చూశారు? ఎక్కడ చూశారు? దైవం ఎట్లా ఉంటుంది? ఎవరు సృష్టించారు? ఇదంతా వట్టి కల్పనే. కాబట్టి సైన్యాన్ని సిద్ధం చేసి యుద్ధం చేద్దాము. దైత్య శ్రేష్ఠ, నీ బుద్ధి ఎంతో విమలమైంది. మీరన్నీ కూడా తెలిసిన వాళ్ళు. కేవలము మీరు మా ముందు ఉండండి, అదే మాకు పదివేలు అని దైత్యులందరూ ప్రహ్లాదునితో చెప్తారు. రాజా, ప్రబలమైన శత్రువును కూడా జయించే శక్తి ప్రహ్లాదునికి ఉంది. దానవులు ఉత్తేజితులయ్యేటప్పటికీ ఆయన సైన్యాధ్యక్షుడయ్యాడు. సమరాంగణమునకు వెళ్ళి దేవతలను సంగ్రామానికి రమ్మని ఆహ్వానించాడు. యుద్ధభూమిలో దానవులు దృఢంగా నిల్చున్నారు. దాన్ని చూసి దేవతలందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. వాళ్ళు దానవులతోటి కథనమనరించసాగారు. ఇంద్రునకు ప్రహ్లాదునకు భయంకరమైన పోరు ప్రారంభమైంది. వంద సంవత్సరాల వరకు ఆ యుద్ధము కొనసాగుతూనే ఉన్నది. ఆ మహాయుద్ధంలో ప్రహ్లాదుడిదే పైచేయి అయ్యింది. శుక్రాచార్యుని చేత సురక్షితులైన దానవులు విజయులయ్యారు. అప్పుడు దేవేంద్రుడు బృహస్పతి ఆదేశానుసారము దేవి భగవతిని మనస్సులో ఆరాధించాడు. భగవతి సకల దుఃఖములను దూరం చేస్తుంది. పరమ కళ్యాణ స్వరూపిణి. ముక్తిని ప్రసాదించుటయందు ఆమె సిద్ధహస్త. ఇంద్రుడు దేవిని ఇలా స్తుతిస్తున్నాడు. దేవి, నీకు జయమగుగాక. మహామాయ, నీవు జగజ్జననివి. నీ హస్తములందు త్రిశూల, శంఖ, చక్ర, గదాపద్మ, ఖడ్గాది ఆయుధములు విరాజమానములై ఉన్నాయి. అందరికీ అభయమివ్వటము నీ స్వభావము. మాత, నీకు నమస్కారము. సమస్త భూమండలము నీ ఆధిపత్యముననే మనుగడ కలిగి ఉన్నది.
ఆరు విధములైన దర్శన శాస్త్రములకు పది తత్వములకు నీవు అధిష్టాత్రివి. మహాబిందు కళాస్వరూపురాలవు, మహాకుండలిని రూపిణివి. నీ విగ్రహము సచ్చిదానందమయము. ప్రాణము అగ్నిహోత్రములను పేరుగల రెండు మహాయజ్ఞములు నీ రూపాలే. దీపశిఖలాగా నీవు ప్రకాశిస్తూ ఉంటావు. నీకు నమస్కారము తల్లి. పంచకోశాత్మక విగ్రహము నీది. ఆనందమయ కోశమందలి బ్రహ్మస్వరూపిణివి. ఆనంద కళికవు. ఉపనిషత్తుల చేత స్తుతించబడుదానివి. మాత, కృపతోటి ప్రసన్నురాలివి కమ్ము. జగదంబ, మేము ఎంతో బలహీనులమైనాము. మమ్మల్ని దైత్యులు పరాజితులను చేశారు. దేవి, నీవు మాకు శరణమిచ్చేదానివి. కాబట్టి ఈ కష్ట సమయమున మమ్మల్ని రక్షింపుము. నీ శక్తి జగత్ప్రసిద్ధము. కష్టములు తొలగించేదానివి. నీకు సకల శక్తులు సులభములు. నిన్ను ధ్యానించే వారికి శాశ్వత సుఖాన్ని కలిగిస్తావు. నిన్ను ఉపాసించుటయందు అలక్ష్యము చేసేవారు అనేక దుఃఖముల, శోకముల, భయముల పాలవుతారు. మోక్షమును కోరుకునేవారు వీతరాగులై అహంకార రహితులైన మహాత్ములు నిన్ను ఉపాసించి సంసార సాగరము నుండి తరిస్తారు. దేవి, నీవు విశ్వమాతవు. నీ ప్రతాపము ఎదుట దుఃఖము నిలువలేదు. సమస్త జగత్తును సంహరించుటకు మృత్యురూపమును ధరిస్తావు. మాత, మందబుద్ధి అయిన సామాన్య మానవుడు నిన్ను ఏ విధంగానూ తెలుసుకోలేడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, సూర్యుడు, ఇంద్రుడు, యముడు, వరుణుడు, అగ్ని, పవనుడు, నిగమాగమములు, మునిగణములు వీరందరూ కూడా సాటిలేని నీ శక్తిని ఎరగటానికి అసమర్థులు. హృదయమున నీ ఎడల భక్తిభావమును నిలుపుకొన్నవారే మహాభాగ్యవంతులు. సాంసారిక తాపము నుండి విడిబడి అగాధ సుఖసాగరమున మునకలు వేస్తుంటారు. ఉమా, నీ భక్తి నుండి వంచితులైన మందభాగ్యులు జనన మరణముల తరంగములతో నిండిన దుఃఖమయ సంసారమునెప్పటికీ దాటలేరు. స్వచ్ఛమైన చామరములతో వియ్యబడుతున్న హాసవిలాస వైభవములను అనుభవించేవారు, సుందర ప్రయాణయాన సౌకర్యములు కలవారు పూర్వజన్మయందు అనేక విధములైన ఉపచారముల ద్వారా తప్పక నిన్ను పూజించి ఉంటారు. కాబట్టే అట్టి భోగభాగ్యాలు అనుభవిస్తున్నారని నేను అనుకుంటాను. అందరితోనూ గౌరవింపబడుతూ ఉత్తమ గజములను అధిరోహించి విహరించేవారు, చక్కగా తోడ్పడే సామంతరాజులున్నవారు నిన్ను తప్పక ఆరాధించి ఉంటారని నా ప్రబల విశ్వాసము. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు.
ఈ విధంగా ఇంద్రుడు స్తుతింపగా భగవతి భువనేశ్వరి వెంటనే అక్కడ ప్రత్యక్షమైంది. ఆమె సింహారూఢయై ఉన్నది. ఆమె విగ్రహము నాలుగు భుజములతో శోభిల్లుతూ ఉన్నది. శంఖ చక్ర గదాపద్మములతో ఆ దేవి హస్తములు విలసిల్లుతున్నాయి. ఎర్రని వస్త్రములను ధరించి ఉన్నది. దివ్యహారములు కంఠసీమయందు వెలుగులీనుతున్నాయి. ముఖమున ప్రసన్న కిరణములు అలరారుతున్నాయి. ఆ దేవి సురగణములతో ఇట్లా అంటున్నది, దేవతలారా, ఇప్పుడు నేను తప్పక మీకు శుభాన్ని చేకూరుస్తాను. ఈ విధంగా సౌందర్యమునకు పరాకాష్ఠ అయిన ఆ దేవి మదోన్మత్తులైన రాక్షసులున్న చోటికి సింహారూఢయై వెళ్ళింది. దేవి ఎదుట వచ్చి నిలువరిస్తున్నదని ప్రహ్లాదుని నాయకత్వంలో ఉన్న ఆ రాక్షసులు చూశారు. అప్పుడు వారు భీతులై తమలో తాము ఇలా అనుకుంటున్నారు, ఇక ముందు మనమేమి చెయ్యవలెను? ఏది ఏమైనా భగవంతుడైన నారాయణునితో కలిసి ఈ చండిక ఇక్కడికి వచ్చింది. ఈ శక్తియే మహిషాసురుని చండముండలను సంహరించింది. ఈమె వక్రదృష్టి పడగానే మధుకైటభులు అసువులు బాశారు. ఈ భగవతి జగదంబ మనందరి ప్రాణములను తప్పక హరిస్తుంది. దైత్యులు ఇట్లా చింతిస్తూ ఉన్నారు. వారిని చూసి ప్రహ్లాదుడు ఈ విధంగా అంటున్నారు, శ్రేష్ఠ దానవులారా, ఈ సమయమున యుద్ధము చేయుట సముచితము కాదు. మనము ఇక్కడ నుండి పారిపోవాలి. అప్పుడు దైత్యులలో పరిగిడిపోవడానికి అలజడి చెలరేగింది. అప్పుడు దైత్యులతోటి నముచి ఈ విధంగా అంటున్నాడు, ఈ జగన్మాత క్రోధముతో మనలనందరినీ తప్పక వధిస్తుంది అని. అప్పుడు ప్రహ్లాదుడు, మహానుభావ, దుఃఖాన్ని కలగకుండా ప్రయత్నం చెయ్యండి. ఇప్పుడు మనం ఈ శక్తిని స్తుతించి ఆ దేవి అనుజ్ఞతతోటి పాతాళానికి వెళ్ళే ఏర్పాట్లు చేసుకుందాము. ఆ విధంగా నముచితో ఆయన చెప్పాడు ప్రహ్లాదుడు. తర్వాత ఇప్పుడే నేను భగవతి శక్తిని స్తుతిస్తాను. ఆ దేవి మహామాయ, సృష్టి స్థితి సంహారములు ఆ దేవి లీలలు. సమస్త విశ్వమునకు ఆమె జనని. భక్తులకు అభయమివ్వడము ఆ తల్లి స్వాభావిక గుణము. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువుకు భక్తుడు. అతడు పరోపకార రహస్యము తెలుసుకున్నవాడు. చేతులు జోడించి భగవతి జగదంబికను స్తుతించసాగాడు. పూలమాలయందు సర్పభ్రాంతి కలిగినట్లు ఆ తల్లియందు చరాచర జగము భాసిల్లుతున్నది.
సర్వాధిష్టాన స్వరూపిణియు హ్రీం బీజ స్వరూపిణికి ప్రణమిల్లుతున్నాను. తల్లి, స్థావర జంగమాత్మకమైన ఈ సృష్టి అంతా నీ వలననే రూపుదిద్దుకుంటున్నది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నామమాత్రపు కర్తలే, వాళ్ళు నిమిత్త మాత్రులు. వారిని కూడా నీవే సృష్టించెదవు. దేవి, నీకు వందనములు. మహామాయ, నీవు సకల జగత్తుకు జననివని పిలువబడుతుంది. దేవతలను దానవులను కూడా నీవే సృజించావు. నీ ఈ కార్యమునందు భేదము ఏ విధంగా ఉంటుంది? మా ఎందున దేవతల యందున భేదభావము ఉండుట సముచితమెలా అవుతుంది? మాత, దానవులు ఎట్టివారైనా కావచ్చు, కానీ వారు కూడా నీ పుత్రులే కదా. పురాణములలో నీవు విశ్వజననిగా కొనియాడబడతావు. మా వలననే దేవతలు కూడా స్వార్థపరులే కదా. మాయందును వారి యందున భేదమేమీ లేదు. మోహవశమున భేదమనేది ద్యోతితమవుతూ ఉన్నది. దేవేశ్వరి, స్త్రీ పురుషులు విషయభోగములందు నిరంతరము ఆసక్తులై ఉన్నట్లుగానే దేవతలు కూడా తమ పరివారము మీద తత్పరులై ఉన్నారు. అట్లాంటప్పుడు దేవదానములయందు భేదమేమి ఉన్నది? వారు కూడా కశ్యపుని సంతానమే. మేము కూడా ఆయన వలననే జన్మించాము. తల్లి, అట్లాంటి స్థితిలో నీకు మా ఎడల ద్వేషము ఎట్లా ప్రాదుర్భవించింది? తల్లి, సమస్త సృష్టి నీ వలననే జరిగింది. అట్లాంటప్పుడు భేదభావము నుంచుకొనుట శోభనీయము కాదు. నీవు దేవతల యందు దానవుల యందు సమభావముతో వ్యవహరించాలి. గుణములతో సంబంధముండిన కారణము చేత సకల దేవదానవుల ఉత్పత్తి జరిగింది. గుణములకు నిలయములై దేహదారులైన దేవతలు నీకెందుకు ప్రియమైన వారవుతున్నారు? మేము అప్రియులం ఎందుకవుతున్నాము? కామక్రోధ లోభములు ఎప్పుడూ సమస్త ప్రాణులయందు విద్యమానములై ఉంటాయి. కాబట్టి ఏ వ్యక్తి కూడా విరోధి కాడని రుజువుపరచబడింది. మాకును దేవతలకును మధ్య నీకున్న ఈ విరోధము కల్పితమేనని నేను అనుకొనుచున్నాను. నిశ్చితముగా నీవు భేదమును కలిగించి యుద్ధాన్ని చూడాలనుకుంటున్నావు. లేకపోతే పాపరహిత సోదరులలో ఈ విరోధం ఎందుకుంటుంది? చాముండా, మా సంగ్రామమును చూసే కోరిక లేకపోతే ఈ విషయం ఎట్లా సంభవిస్తుంది? దేవి, నీవు ధర్మరహస్యము తెలిసిన దానివి. ధర్మము, ఇంద్రుడు అందరూ మాకు తెలిసిన వారే. కానీ విషయభోగాసక్తితో మేము ఎప్పుడూ పోట్లాడుకుంటూ ఉంటాము. అంబిక, నీవు తప్ప ఇంకెవరు కూడా ఈ సృష్టి యందు ఏకైక శాసకులు లేరు. దానవులమందరము నిన్ను శరణుజొచ్చాము. పరిత్యజించిన రక్షించినా నీవే మాకు దిక్కు. శ్రీదేవి అప్పుడు ఇలా చెప్తున్నది, దానవులారా, మీరందరూ కూడా నిర్భయులై కోపాన్ని విడిచిపెట్టి పాతాళానికి వెళ్ళిపోండి. అక్కడ నివసించటానికి తగిన ఏర్పాట్లు చేసుకోండి. ఇప్పుడింకను సమయమునకై మీరు నిరీక్షింపాలి. ఆ కాలమే మంచి చెడులకు కారణము. శ్రేష్టమైన వైరాగ్యము హృదయమునందు జాగృతమైన వానికి అన్ని సమయములలో సర్వత్రా సుఖమే ప్రాప్తిస్తుంది. లోభి అయిన వానికి త్రిలోక రాజ్యాధిపత్యము ప్రాప్తించినా సుఖము లభించదు. సత్యయుగమునందు కూడా అనేక కోరికలు కలిగిన వారు ఫలములను సుఖములను సంపూర్ణముగా అనుభవించలేకపోయారు. కాబట్టి మీరిప్పుడే పృథివిని వదిలి పాతాళమునకు వెళ్ళటానికి ఏర్పాటు చేసుకోండి. మీరందరూ కూడా నిర్దోషులే. నా ఆజ్ఞను పాటించి దానికి అనుగుణముగా ఆచరింపండి. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. భగవతి వచనములను విని దైత్యులు ఆమె ఆజ్ఞను శిరసావహించారు. ఆ తల్లి చరణములకు ప్రణమిల్లి పాతాళమునకు వెళ్ళడానికి సిద్ధులయ్యారు. వారి రక్షణ భారాన్ని ఆ తల్లే వహించింది. తరువాత భగవతి అంతర్ధానమయ్యింది. దేవతలు కూడా తమ లోకాలకు వెళ్ళిపోయారు. ఆ సమయమున దేవదానవులందరూ వైరభావాన్ని పరిత్యజించారు. వారు సుఖముగా కాలం గడుపుతున్నారు. పరమ పావనమైన ఈ ఉపాఖ్యానమును ప్రవచించువారు వినువారు గొప్ప భాగ్యశాలురు. వారి సకల దుఃఖములు తొలగిపోతాయి. పరమపదమునకు అధికారులవుతారు. అధ్యాయము పదిహేను సమాప్తము. పదహారు పదిహేడు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.